బాయ్. హే సైతాన్ కా బచ్చే, ఏం చేస్తున్నారు అందరూ ఒకే దగ్గర కూర్చొని? అరే మా దయ్యాల రాజు గారు ఇద్దరు పిల్లలు వచ్చారు అక్కడికి. వాళ్ళకి సకల మర్యాదలు చెయ్యండి. తేడా వచ్చిందో ఒక్కొక్కటి తలా తీసి గుమ్మానికి ఆడగడతాను.
అయ్యో, ఇప్పటికే ఉన్న వాటికి వండి వార్చలేక చచ్చిపోతున్నాను, మళ్ళీ కొత్త వంట. వీటికి వండేటప్పటికి నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఒకప్పుడు పులిహార దద్దోజనం అని చెప్పి మంచి మంచి వంటలు వండుకుని తినేవాడిని. ఇప్పుడు ఈ ప్రాంతాలకి నీచు కూరలు వండలేక చచ్చిపోతున్నాను రా బాబో. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో ఇప్పుడు అనుభవిస్తున్నాను.
అయ్యో పంతులు గారు, మీరేం బాధపడకండి. అయినా మీరు తలుచుకుంటే ఈ దయ్యాలో లెక్క. <laughs> మీలో ఒక లారెన్స్ ఉన్నాడండి, వాడిని బయటికి తీసుకురండి, ఆయనే చూసుకుంటాడు వీళ్ళ సంగతి.
ఒరేయ్, ఎడం కాలుతో తన్నానంటే ఎర్నాకుళంలో వెళ్ళి పడతావు దొంగ వెధవా. అసలు ఇదంతా నీ వల్లే కదరా. ఇంట్లో పడుకున్న వాడిని లేపి మరీ తీసుకొచ్చావు, ఈ కొంపలో పడేసావు. ఇప్పుడు చూడు నేను ఎవరితో చెప్పుకోవాలిరా. నేను బయట పడని నీ సంగతి చూస్తాను.
అమ్మో, ఈయనేంటి ఇంత వైలెంట్గా మారిపోయాడు? <laughs> పాపం ఫీల్ అయిన ఉంటున్నాడు బాగా. అయ్యో, అయినా మనం ఇంట్లోంచి బయటకు వెళ్తే కదా ఏదైనా చేయడానికి.
ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో ఇప్పుడు ఈ ప్రాతాల చేతిలో చిక్కి ఇలా పడుతున్నాను బాధలు. ఏమిటి ఏదోలే. ఏమిటి ఏదో లోపల తేడాగా ఉంది. ఒరేయ్, ఎవర్రా నా పంచులో దూరారు? బయటికి రండి వెదవల్లారా.
మేమేనండి మీ పంచలో దూరి గంట కొట్టే ఆట ఆడుకుంటున్నాం. చాలా బాగుంది మీ గంట కొడుతుంటే.
వాయమ్మో, ఇవేం పిశాచాలరా నాయన, వీటి పిండాలు పిల్లులు ఎత్తుకెళ్ళా. ఇంకా నయం గంట కొట్టి వదిలేసాయి. గంట పట్టుకుని ఉయ్యాలు ఊగుంటే నా తీగలు తెగిపోయేవేమో.
అమ్మో, అరే మొన్న ఇక నా వల్ల కాదురా బాబు. ఈ Pilla pisachalu నా బెండి తీసేసాయి. ఒకడేమో నా ముక్కు పట్టుకుని లాగుతాడు, ఒకడేమో నా భుజం మీద ఎక్కుతాడు. అరే నా వల్ల కాదురా, వీటిని నేను భరించలేనురా బాబు.
అరే మామ, ఏం జరిగిందిరా? అయినా అంత చిన్న దయ్యాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నావురా, దేనికి పనికొస్తావురా మామ నువ్వు?
ఒరే మెదడు మోకాల్లో ఉందా ఏటి? చెప్పింది పూర్తిగా వినరా బాబు. అవి ఆడుకోవడానికి ఏ బ్యాటో బాల్ అడగటం లేదు, నా తలకాయ కావాలంట. కొంచెం పాడుకుని ఇచ్చేస్తాయంట్రా బాబు.
వామ్మో, తలకాయలు అనుకున్నాయా లేకపోతే ఫుట్బాల్ అనుకున్నాయరా ఆడుకోవడానికి? దొంగ నా కూతురులే, వంగోపట్టి ఈ పగలగొట్టేయాలరా ఒకదాన్ని.
ఆహా, అయితే నువ్వు వెళ్ళి వీపు పగలగొట్టరా, తర్వాత నిన్ను పర్మనెంట్గా తొంగ పెడతాయి బెడ్ మీద, సరిపోద్ది.
అమ్మో, ఒక రోజు నుంచి ఇలాగే వదిలేశారు ఎదవలు. ఏవేవో వండుకుని తింటున్నారు, మంచి మంచి వాసనలు వస్తున్నాయి. ఒరే ఎదవల్లారా, ఎక్కడున్నారా? వచ్చి నన్ను బయటికి లాగండిరా ఇందులోంచి.
అబ్బా, ఇంట్లో ఉన్న దయ్యాలతో పళ్ళపోతుంటే మధ్యలో వీడొకడురా మనకి. రే పద, ఆడి సంగతి ఏంటో చూద్దాం.
ఒరే ఎదవల్లారా, వచ్చారా? మీకన్నా పిశాచాలే నయంరా, కొంచెం జాలన చూపిస్తున్నాయి. నిన్నటి నుంచి ఇక్కడే వదిలేశారా, కనీసం నీళ్ళన్నా ఇచ్చారా నాకు. ఒరే నాశనం అయిపోతారా, నా ఉసురు తగులుతుందిరా మీకు.
అరే మాలోకం నోరు మీరా నువ్వు, ఇక్కడ మేమేం కంచాలు కంచాలు లాగించడం లేదు. అక్కడ చూడు ఆ మున్నగాడు రోజుకి నాలుగు సార్లు తినేవాడు, పాపం ఎలా తిరుగుతున్నాడు, ఆడికే దిక్కులేదు, మధ్యలో నువ్వేంట్రా?
ఇదే మా అమెరికా అయితే చిటికలో పిజ్జాలు బర్గర్లు వచ్చి పడతాయిరా బాబు. ఒరే వెధవా, ఇంకొకసారి అమెరికా అన్నావంటే నీకు ఇక్కడే పిండ ప్రదానం చేసేస్తాను. ఎన్ని ఆశలు పెట్టుకున్నానురా నీ మీద, దొంగ వెధవా.
పాపంరా మామ, ఆ పంతులు గారు బాగా ఫీల్ అయిపోయారా. ఒరే ఈ పాపం ఊరికనే పోదురా. ఒరే కనీసం ఆ యాపిల్ ఫోన్ అన్న ఇచ్చిరా, ఆనందపడతాడు.
ఏంట్రా ఇచ్చేది? ఇది నిజం ఐఫోన్ అనుకున్నావా ఏంటి? ఇది చైనాదిరా, ఇది అసలు పనిచేయదు. మీకు చెప్తే ఫీల్ అవుతారని చెప్పలేదురా. పూర్ణాయనో, ఎన్ని అబద్ధాలు ఎన్ని అబద్ధాలు. ఒరే వీటిని మామూలుగా కాదురా, వీటిని తీసుకెళ్లి ఆ పెరట్లో ఉన్న బావిలో పడేద్దాం, దరిద్రం వదిలిపోతుంది. అమ్మో అమ్మో వెదవలారా, ఒరే వదలండిరా. ఏ పంతులు ఫోన్ ఇవ్వకపోతే ఎక్కడన్నా చంపేస్తారా? ఇది ఎక్కడ న్యాయంరా బాబు? ఒరే వదలండిరా, పడికండిరా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అరే మామ, అక్కడ బానే ఉందా? ఏమన్నా కావలిస్తే అడుగు, తాడు కొట్టి కిందకి దింపుతాం, బాగుందా?
అరే అన్యాయం రే, పైకి లాగండి రే, ఒరే ప్లీజ్ రా.
ఒరే పదండ్రా, ఇంకా ఇలా వంటలు వరపులు చేసుకుందాం. మళ్ళీ బాయికడ వచ్చాడుకో ఒక్కొక్కరికి ఈ అప్పడం అయిపోద్ది.
అంకుల్ అంకుల్, మమ్మల్ని మీ భుజాల మీద ఎత్తుకొని మీ ఇల్లంతా తిప్పుతారా? ఆడుకుందా ఎంచక్క.
ఓరు నాయనో, మేము అంకుల్లా కనిపిస్తున్నావురా మీకు? రే ఒంగో పెట్టి ముడ్డు మట్టి అంతాను, ఇంకోసారి అలా పిలిచారంటే.
మమ్మల్ని తంతారా? అయితే నేను కూడా తంతాను. ఏ దియా!
సచ్చండ్రు మావా, ఇల్లు ముడ్డు పగలకొచ్చారా.
మరి తన్నవేట్రా, అవి మనుషులు అనుకున్నావేట్రా, దయ్యాలరా బాబు, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలరా.
అన్నయ్య అన్నయ్య, మనం ఒక ఆట ఆడుకుందామా? మేము దయ్యాలంట, మీరు మనుషులంట, మీరు మా నుంచి తప్పించుకోవడానికి దాక్కుంటారంట, మేము మిమ్మల్ని పట్టుకుని తినేస్తామంట. ఎలాగుంది?
అబ్బా ఈ ఆట ఏదో బాగుంది. మనం ఆ మంచం కింద దూరిపోయి ఒక గంట లైట్గా స్లీప్ వేసి వచ్చు. ఈ నా కొడుకులు ఎలాగ మనం పట్టుకోలేరు.
అరే మాలోకం, ఏం మాట్లాడుతున్నారా? ఆడుతూ ఆడతానంట వేట్రా, మనం ఎక్కడ దోకున్నా తెలిసిపోతాయి. అవి దయ్యాలరా బాబు.
అరే ఏం మాట్లాడుతున్నావు తెంగరాదవా, వాటికి అంత సీన్ లేదురా, అది జస్ట్ పిల్ల దయ్యాలు మాత్రమే. మనం ఒక ఆట ఆడేసుకోవచ్చు మావా. చూడు ఇప్పుడు ఏం చేస్తాను. ఓకే అందరూ రెడీనా? One two three start.
Few moments later.
అన్నయ్య, నువ్వు దొంగ ఆట ఆడుతున్నావు. ఆట మధ్యలో ఇలా దూరి పడుకోకూడదు. లే పైకి రా.
అమ్మో ఈ మున్నా గారు చెప్పింది నిజమే, మనం ఇంకో మంచి ప్లేస్ చూసుకుని దాక్కోవాలి. ఈ ఏ మూల దాక్కున్నా సరే వచ్చేస్తున్నారు బాబా.
వామో, ఇక్కడ ఎక్కడ దోకున్నా దొరికిపోతాను. ఒక ఐడియా, ఈ పక్కన దోకుంటాను, ఏ కోతి బొమ్మ అనుకుని వెళ్ళిపోతాయి.
అంకుల్, మీరు దొరికిపోయారు, దొరికిపోయారు.
వామో, నా వల్ల కాదురా బాబు. ఒరే ఏ బొక్కలో దోకున్నా కనిపెట్టేస్తున్నారు అయ్యి. ఒరే ఈ దయ్యాలరా, ఇట్లతో మన ఆడలేం. ఇప్పటికైనా అర్థం చేసుకో, లొంగిపోదాంరా బాబు దయచేసి.
భలే భలే భలే, దొంగలు దొరికిపోయారు. పదండి పదండి, ఇప్పుడు మేము మిమ్మల్ని తినేస్తాం.
అబ్బా అరే ఆ ఇరకల్లో డొంకల్లో నేను ఒంగుని తిరగలేకపోతున్నాను రా. ఈ బతుకుండగానే రక్తం పీల్చేస్తున్నారు పిశాచాలు. ఒరే ఇక నేను లొంగిపోతాను రా బాబు, నా వల్ల కాదని చెప్పేస్తాను రా.
ఒరే సుంటల్లారా, ఎక్కడ చచ్చారా? ఒకసారి రండి ఇక్కడికి. ఇక్కడ బియ్యం బస్తాలు ఉండాలి, ఏమయ్యారా?
అబ్బా ఆగండి బాబు, ఎందుకండి అంత గట్టిగా అరుస్తారు? ఓ పక్క దయ్యాలతో చచ్చిపోతుంటే మధ్యలో మీరు ఒకరు దోర్జీలలా అరుస్తారు గట్టిగానా. మూసుకున్నాండి.
ఒరే సొంట, ఏం మాట్లాడుతున్నావురా? పాతి కేజీలు బియ్యం బస్తారా ఉదయాన్నే ఇక్కడ పెట్టాను, కనిపించటం లేదురా.
పంతులు గారు, అవి మేమే తిన్నామండి. ఇందాక దొంగ ఆడాం కదా, అప్పుడు తినడానికి ఏం దొరకకపోతే అదో ఆ బస్తాల బియ్యం జేబులో వేసుకొని కరకరా నవలేసాం. భలేగా ఉన్నాయి.
వామ్మో, గంటలో ఇరవై ఐదు కేజీలు బియ్యం నవిలీసయ్యా. ఒరే ఒరే ఇలాగుంటే మా ఇల్లు గొల్లైపోతురా బాబు, నా వల్ల కాదు ఇట్లు భరించడం.